ఇప్పటికీ ఆయనని నమ్ముకున్నటువంటి వాళ్ళ దగ్గరికి ఆయన వస్తారు అని ప్రఖ్యాతి. ఆయన గురించి చెప్పుకుంటుంటే సభలో ఏదో ఒక రూపంలో ప్రవేశిస్తారు అని చెప్తారు. దత్తాత్రేయుల వారి ఉపాసన పరమాద్భుతమైనటువంటి ఉపాసన. ఆయన ఎక్కువగా గురుతత్వంగా నిలబడతారు. యథార్థమునకు భగవంతుడు గొప్పవాడా, గురువు గొప్పవాడా అంటే భగవంతుడి కన్నా గురువే గొప్పవాడు. ఎందుచేత అంటే గురువు జ్ఞానమిస్తాడు, మళ్ళీ ఇక పుట్టవలసిన అవసరం లేని స్థితికి గురువు పైకెత్తుతాడు. అంటే దాని ఉద్దేశ్యం గురువు కోర్కెలు తీర్చలేడు అని కాదు, కోర్కెల కన్నా చాలా గొప్ప విషయం ఏమిటి అంటే జ్ఞానం ఇవ్వడం. దానికి అడగక్కర్లేదు, సిద్ధంగా ఉంటాడు ఆయన. అలా కూర్చునేటటువంటి గురువు దగ్గర జ్ఞానాన్ని పొందడం అన్నిటికన్నా గొప్ప విశేషం. మహానుభావుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు గురుస్వరూపంలో కూర్చుని ఉంటారు. అందుకే ఆయన జ్ఞానప్రదాత. మిగిలినటువంటి అవతారాలకి దత్తాత్రేయ స్వామి వారి అవతారానికి ఒక గొప్ప భేదం కనపడుతుంది. మిగిలినటువంటి అవతారాలలో సంప్రదాయ సిద్ధంగా ఎక్కడో ఏదో పైన ఒక గురువు కనపడతారు. ఒకవేళ అలా గురువు కనపడకపోయినా ఆయన తనంత తానుగా ఒకరికి నమస్కరించడమో ఏదో ఉంటుంది. రామచంద్రమూర్తి ఉన్నారు, వశిష్ఠ విశ్వామిత్రులకు నమస్కరిస్తారు. కృష్ణ భగవానుడు ఉన్నాడు, సాందీపని మహర్షికి నమస్కరిస్తాడు. పరదేవత ఉన్నది, పరమేశ్వరుడికి నమస్కారం చేస్తుంది. సుబ్రహ్మణ్యుడున్నాడు, తండ్రికి నమస్కారం చేస్తాడు. ఎవరో ఒకరిని గురువు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక్క దత్తాత్రేయుల వారి విషయంలో మాత్రం ఒక పరమాద్భుతమైనటువంటి విషయం. నిజంగా దత్తాత్రేయుల వారి చరిత్రలో వారు చెప్పినటువంటి ఆ ఉపాఖ్యానం కానీ ఎవరైనా మనసులో గట్టిగా పట్టుకోగలిగితే వారి జీవితం ఉత్తర క్షణం మలుపు తిరిగిపోతుంది. అసలు అంత అద్భుతమైన విషయాన్ని ఒక్క దత్తాత్రేయుల వారి చరిత్రలో తప్ప వేరొక చోట ఆవిష్కరించబడలేదు అని నాకు అనిపిస్తుంది. ఒకప్పుడు వారు అవధూత సంప్రదాయంలో నేల మీద దిగంబరుడై పడున్నారు. ఆయన ఒక అరణ్యంలో నేల మీద పడుకుని ఉన్నారు. అంటే దత్తాత్రేయుల వారిగా ఏదో మూడు ముఖాలతోటి ఆరు చేతులతోటి అలాగని కాదు. ఎందుకంటే అది తత్వతః రూపం ఉన్నప్పుడు మాలాం కుండీం అలాగే ఆ ఢమరుంచ శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం అంటారు. ఈ శ్లోకాన్ని ఎక్కువ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు pravachana ప్రారంభంలో చదువుతూ ఉంటారు. మాలాం కుండీం ఇవి రెండు కింది రెండు చేతులలో ఉంటాయి. ఆరు చేతులు ఉంటాయి. ఆరు చేతులలో కింద రెండు చేతుల్లో పట్టుకుంటారు ఇవి. మాలాం అంటే అక్షమాల, కుండీం అంటే కమండలం. ఈ కమండలవు అక్షమాల కింద చేతుల్లో పట్టుకుంటారు. అది బ్రహ్మగారి చేతుల్లో పట్టుకునేటటువంటి పరికరాలు. అందుచేత సృష్టి శక్తి ఆయనే. గురుర్బ్రహ్మ మధ్యలో ఉన్నటువంటి రెండు చేతులలో ఒక చేతిలో శూలం, ఒక చేతిలో డమరుం, ఒక చేతిలో డమరుకం ఉంటుంది. అది పరమశివుడు చేత్తో పట్టుకున్న డమరుకాన్ని కలిపితే మహేశ్వర సూత్రాలు వచ్చాయి. అలాగే ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది. ఆయన త్రిగుణాతీతుడు. త్రైగుణ్యం శూలమేతస్యా పరసు సత్యనిష్టత అని లింగపురాణం. అందుకని త్రిగుణాతీత స్థితిని చెప్పడానికి త్రిశూలం పట్టుకుంటాడు. మధ్య రెండు చేతుల్లో త్రిశూలము ఢమరుకము ఉంటాయి. ఆ పై రెండు చేతులలో శ్రీ మహావిష్ణువు పట్టుకునేటటువంటి శంఖము చక్రము ఉంటాయి. ముందుకి విష్ణుతత్వంతో కూడిన తల చూస్తూ ఉంటుంది, మిగిలిన రెండు తలలు వెనక్కి ఉంటాయి. అలా మూడు తలలతో ఉంటాడు. కాళ్ళు మాత్రం రెండు కాళ్లతోటే నిలబడి ఉంటాడు. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే గులాబీ రేకులు ఎలా ఉంటాయో అంత కోమలంగా, అంత ఎర్రగా ఉంటాయి ఆయన పాదాలు. అసలు గోళ్లలోంచి కాంతులు ఈనుతూ ఉంటాయి, అంత అందంగా ఉంటుంది ఆ స్వరూపం. పరమ ప్రసన్నంగా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. అలవోకగా ఒక చేతిని ఇలా ఒక ఆవు మీద చేర్చి ఉంటాడు. ఆ ఆవు సమస్తమైనటువంటి భూమండలానికి అది సంకేతము, లేదా దానిని వృషభంగా సంకేతించినప్పుడు సమస్తమైన ధర్మానికి అది సంకేతము. చుట్టూ నాలుగు కుక్కలు ఉంటాయి. అవధూత సంప్రదాయం అని ఒకటి, వేదములు ఆయనని అనుగమిస్తూ ఉంటాయి. కాబట్టి పైకి తత్వతః చూసినప్పుడు అలా కనపడతారు, ఆ రూపం వేరు, అలా కనపడలేదు. ఒకప్పుడు యదుమహారాజు గారు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అరణ్యంలో అకస్మాత్తుగా ఆయనకు ఒక వ్యక్తి నేల మీద పడి కనపడ్డాడు. ఎవరు ఈయన అని దగ్గరికి వెళ్ళి చూశాడు. వెడితే దిగంబరంగా ఉన్నాడు ఒక వ్యక్తి, ఒళ్ళంతా ధూళి కొట్టుకుపోయింది, ముఖము సహస్ర సూర్యుల పగిది వెలిగిపోతోంది. ఆయన పడుకుని ఉన్నాడు. ఈగలు ముఖం మీద, నోట్లోను, ముక్కులు యొక్క రంధ్రాల్లో, చెవుల్లో ముసురుకుంటున్నాయి. ఆయన కనీసం తోలుకోవట్లేదు, అలా పడుకుని ఉన్నాడు. యదు మహారాజు తెల్లబోయాడు. ఏమిరా చూస్తే ఇంతటి తేజోమూర్తి, మనిషికా ఏ కోరిక లేదు, కనీసం తిందామన్న ఆశ లేదు, ఇంద్రియముల యొక్క అలజడి లేదు, ముఖంలో చూస్తే పరమ ప్రశాంతత, పడినటువంటి తీరు చూస్తే ఇలా ఉన్నాడు, ఇదేమిటి ఇలా ఉన్నాడు అనుకున్నారు. అది దత్తాత్రేయుల వారు అలా పడుకున్నది, అవధూతగా పడుకునున్నారు. ఆయన వెళ్ళి పాదములు పట్టి నమస్కారం చేశాడు. చేసి, హే భగవన్, మీ ముఖం చూస్తే కోటి సూర్యుల పగిది వెలిగిపోతోంది, అంత తృప్తితో ఉన్నారు, మీలో ఇంద్రియముల అలజడి కనపట్టం లేదు, ఆహార సముపార్జనం చేద్దామన్న కోరిక లేదు, ఒంటి మీద బట్ట లేదు, ధూళిధూసరభూరితమై ఉన్నారు.
ఇలా అరణ్యంలో పడున్నారు, మీరు ఇంత ప్రశాంతతని ఎలా పొందగలిగారు? ఇన్ని ఉన్న నేను ప్రశాంతత కోసం పరుగులు తీస్తున్నాను, మీరు అరణ్యంలో పడుకుని ఇంత ప్రశాంతంగా ఉన్నారు, దేని చేత ఈ ప్రశాంతతని సాధించగలిగారు? ఎవరి దగ్గర మీరు ఈ విషయాలు తెలుసుకోగలిగారు? ఎందువల్ల ఇవన్నీ మీకు అనుష్ఠాన పర్యంతంలోకి వచ్చి ఈ స్థితిని పొందగలిగారు? నాకు చెప్పవలసింది అని అడిగారు. అనుగ్రహించారు ఆయన. ఆయన దత్తాత్రేయుల వారు చాలా పరీక్ష పెడుతుంటారు, అంత తొందరగా నోరు విప్పరు. అబ్బెబ్బే నేనంతటి వాడిని అంటారు. ఇంకా వెళ్ళలేదనుకోండి, వచ్చినవాడు చేతిలో మధుపాత్ర పట్టుకుని కనపడతారు. చూసావా తాగుబోతుని, నేను నీకేం వేదాంతం చెప్తానంటారు. ఇంకా వెళ్ళలేదనుకోండి, లక్ష్మీదేవిని సామాన్య స్త్రీగా మార్చి ఆమెని తొల మీద కూర్చోపెట్టుకుని ఆవిడితో చూడడానికి ఎబ్బెట్టుగా ఉన్నట్టుగా కనపడడానికి ప్రయత్నిస్తారు. ఇంకా కొంతమంది ఆయన శిష్యులు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళలేదు. వెళ్ళకపోతే వాళ్ళందరి ముందే ఆమెతో కలిసి ఏదో సంభోగ ప్రక్రియ ప్రారంభం చేసినట్లుగా ఆయన కనపడ్డారు. కనపడితే వాళ్ళు తెల్లబోయి ఇట్లాంటి వాడినా మనం అనుగమిస్తున్నామని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఆయన పరమ ప్రశాంతంగా కూర్చున్నారు. ఆయనకి ఏకాంతం కావాలి. మీరు ఎప్పుడైనా చూడండి, వాళ్ళు ఎంత ఏకాంతంగా ఉందామా అని కోరుకుంటారు. ఎందుకని అంటే ఆ ఏకాంతంగా ఉండడంలో మనస్సు ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి పట్టుకుని ఆ స్మరణలు వస్తుంటే వాటి గురించి ఆలోచిస్తూ సంతోషపడిపోతూ, ఏదో మధుర పదార్థాన్ని తినేస్తే అది త్రేణుపుస్తే ఎలా ఉంటుందో అలా భగవంతుడి గురించి ఆలోచిస్తూ పరవశించిపోతూ జపం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలని ఉంటుంది. ఏకాంతాన్ని అపేక్షిస్తారు. అందుకే దానికి భంగంగా చుట్టూ చేరిపోయినటువంటి వాళ్ళ పట్ల నిరాసక్తత. వాళ్ళని తొలగతొయ్యాలంటే ఇలా ఉన్నాడు ఈయనేం చెప్తాడు అని వాళ్ళే వెళ్ళిపోయేటట్టు చెయ్యాలి. అందుకుని అలా కనపడుతూ ఉంటారు. అంత విశేషం, అంత పరీక్ష పెడుతూ ఉంటాడు ఆయన. ఒక్కొక్కసారి శిష్యుని యొక్క ఆర్తి చూశాడా ఏ పరీక్ష ఉండదు, కౌగిటిలోకి చేర్చుకుంటాడు. అలర్కుణ్ణి చేర్చుకున్నాడు అలాగా. అదే కార్తవీర్యార్జునుడు వస్తే ఎన్ని పరీక్షలు పెట్టాడు, అన్ని పరీక్షలు పెట్టి ఉన్న చేతులు కూడా మాడిపోయాయి. అప్పుడు దర్శనం ఇచ్చాడు. మహానుభావుడైనటువంటి దత్తాత్రేయుడు అనేక విధాలుగా కనపడుతూ ఉంటాడు. నిరంతరము ఏకాంతవాసం కోరుకుంటూ ఉంటాడు. గున్నమావిడి చెట్టు కింద కూర్చుని ఉంటాడట. సహ్యాద్రి యదుమహారాజు గారికి దర్శనమిచ్చాడు. ఈ ప్రశ్నలన్నీ యదుమహారాజు గారు వేశాడు. వేసిన తరువాత అవధూత ఒక మాట చెప్పాడు. నేను ఇంత నిర్మలంగా ఇంత ప్రశాంతంగా ఉండగలిగాను అంటే నాకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు. నిజం చెప్పకపోవడమే, ఇంకొకడు కూడా ఉన్నాడు, ఇరవై ఐదు అనుకో. ప్రస్తుత మాత్రం నాకు ఇరవై నాలుగు మంది అనుకో, ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు.
ఇందులో ఇరవై నాలుగు మంది గురువులు అనడానికి కారణం వాళ్ళకి నేను నమస్కరించగలను నా శరీరంతో. ఇరవై ఐదో గురువుకి నేను శరీరంతో నమస్కరించడం కుదరదు. ఎందుకని? నా శరీరమే నా గురువు అన్నారు ఆఖరణ. ఇది కూడా నాకు గురువు, కానీ గురువు గారికి నమస్కారం ఎలా? శరీరం ఇది అయినప్పుడు దీనికి ఈ చేతులతో మళ్ళీ ఎలా పెట్టను నమస్కారం? అందుకని నమస్కారాన్ని పెట్టడానికి యోగ్యం కాబట్టి ఇరవై నాలుగు మందిని గురువులుగా చెప్తున్నాను అన్నారు. ఎవరా ఇరవై నాలుగు మంది అవధూత? అసలు ఆశ్చర్యపోయాడు, ఇరవై నాలుగు మంది గురువులా? ఎందుకంటే గురువ్రత పతివ్రత అని ఓ మాట ఉంది. తన భర్త కన్నా అధికుడు లోకంలో లేడు. గురువ్రత అంటే తన గురువు కన్నా అధికుడు వేరొకడు లేడు. కానీ పతివ్రత తన భర్త అంత గొప్పవాడు అంటుంది, మిగిలిన వాళ్ళందరినీ నా బిడ్డలతో సమానమని ఆదరిస్తుంది, నా అన్నదమ్ములతో సమానమని ఆదరిస్తుంది, నా తోడ పుట్టిన వాళ్ళు అంటుంది. బావగారు వస్తే ఎంతో గౌరవిస్తుంది, మరుదులు వస్తే బిడ్డల్లా ఆదరిస్తుంది, ఇంటికి ఒక అతిథి వస్తే ఆదరిస్తుంది. భర్త అందరికన్నా అధికుడు, దైవం కన్నా ఆయనే అధికుడు అంటుంది. గురువ్రత పతివ్రత ఆ మాటలకు అర్థం కూడా అంతే, అలాగే ఉంటుంది. గురువు గారు అందరికన్నా అధికుడు. మరి మంచి చెప్పే మిగిలిన వాళ్ళు అయ్యయ్యో ఆదరణీయులు, వాళ్ళందరికీ నమస్కారం. వాళ్ళు చేసే చెప్పే మంచి మాటలు అన్నీ వింటాం, వాళ్ళందరికీ నమస్కారం, సందేహం లేదు. మా గురువు గారు వాళ్ళందరికన్నా గొప్పవారు. మంది గురువులు ఉన్నారు, ఇరవై నాలుగు మంది గురువులా? ఒక్కసారి వాళ్ళ పేరు చెప్పండి పోని వింటానన్నాడు యదు మహారాజు గారు. అంటే ఆయన చెప్పాడు, పృథిర్ పృథిర్వాయురాకాశమాపోగ్ని చంద్రమారవి. అక్కడికి ఏడుగురు. పృథివీ అంటే భూమి, ఇది నాకు గురువు. ఓ ఆకాశము అదొక గురువు. ఎక్కడైనా విన్నారా మీరు? మీ గురువు గారు ఎవరంటే పేరు చెప్పిన వాళ్ళు ఉంటారు. దత్తాత్రేయులు వారు ఇరవై నాలుగు మందిని చెప్పారు అవధూతగా. అందులో మొదటి గురువు ఎవరు? భూమి అన్నారు. ఓ నీకు గురి కుదిరింది, ఈ భూమి గురువు. అలాగా. రెండో వారు పృథిర్వాయు, వాయువు నాకు గురువు. మూడు ఆకాశ, ఆకాశం. నాలుగు పృథిర్వాయు రాకాశ మా అప్, నీళ్లు. అలాగే అగ్ని, చంద్రుడు, రవి, సూర్యుడు, వీళ్ళు ఏడుగురు గురువులు. అలాగే కపోతోజగర సింధు, వాళ్ళ కపోతము అంటే ఆ పావురము, పావురము నాకు ఒక గురువు. ఎనిమిది. అజగరము అంటే కొండ చిలవ, అదొకటి నాకు గురువు. తొమ్మిది. సింధు సముద్రం, అది నాకు గురువు. బాగుంది. పతంగో, పతంగము అంటే దీపపు పురుగు, మిడత, మిడత నాకు ఒక గురువు. మీరు లెక్కెట్టండి, పదకొండు. పతంగో మధుకృత్, మధుకృత్ అంటే ఆ తేనె తయారు చేసేటటువంటిది, లేదా తేనెని తీసుకొచ్చి సంగ్రహించేటటువంటిది, పువ్వులలో తీసేది తేనెటీగ అనుకోండి, తేనెటీగ, తుమ్మెద, ఇవన్నీ పర్యాయ పదాలు. మధుకృత్ అదొకటి. గజహ ఏనుగు, అదొకటి గురువు నాకు, ఏనుగు గురువు, తేనెటీగ గురువు. ఆ తర్వాత మధుహ హరిణో మీనః పింగళ కురరోర్భక. మధుహ అంటే తేనెని దొంగిలించి పట్టుకుపోయేవాడు, వాడు నాకు గురువు.
హరిణో లేడీ, అది నా గురువు. మధుహ హరిణో. అలాగే ఆ మీనహ చాప, అది నాకు గురువు. సరే, మధుహ హరిణో మీనహ పింగళ, పింగళ పింగళ అనబడేటటువంటి ఒక వేశ్య, ఆమె నాకు గురువు. పింగళ కురరోర్భక, కురరము అంటే లకుముకి పిట్ట, చేపలు మాంసం తింటూ ఉంటుంది, చిన్న పెట్టు ఉంటుంది, ఆ మాంసపు ముక్కలు ఎత్తుకెడుతూ ఉంటుంది, నీళ్ళల్లో చాలా అందంగా చేపను ఎత్తుకుపోతుంది అది. ఆ లకుముకి పిట్ట, అదొకటి నాకు గురువు. ఓ పింగళ కురరోర్భక, అర్భకుడు అంటే చిన్న పిల్లవాడు, చిన్న పిల్లవాడు ఎవరుంటాడో వాళ్ళందరూ మా గురువులే. అర్భక బాగుంది. ఇంకెవరు? కుమారి. కుమారి అంటే పెళ్లి కాని పిల్ల. పెళ్లి కాని పిల్ల ఒక తుంది ఒకప్పుడు నాకు కనపడింది, ఆ పిల్ల కూడా నాకు గురువే. కుమారి శరకృత్, బాణములు తయారు చేసేవాడు నాకు కనపడ్డాడు ఒకప్పుడు, వాడు నాకు గురువు. వాడనకూడదు, వారు వారు నాకు గురువు. బాణములు తయారు చేసినటువంటి వ్యక్తి నాకు గురువు. శరకృత్ సర్ప, పాము నాకు గురువు. ఊర్ణనాభి సాలెపురుగు నాకు గురువు. సుపేశకృత్ అంటే ఆ భ్రమర కీటకం, ఆ తుమ్మెద, అదే భ్రమరము అంటే కందిరీగ పట్టుకెళ్ళి గూట్లో పెట్టేటటువంటి పురుగు, ఆ పురుగు నాకు గురువు. ఇరవై నాలుగా ఇరవై నాలుగు మంది నాకు గురువులు. ఇరవై నాలుగు మంది గురువులా? వీళ్ళందరూ గురువులా? ఏం చెప్పారు? పృథివీ ఎలా చెప్పింది, వాయువు ఎలా చెప్పింది, ఆకాశం ఎలా చెప్పింది, జలం ఎలా చెప్పింది, అగ్ని ఎలా చెప్పింది, సూర్యుడు ఎలా చెప్పాడు, చంద్రుడు ఎలా చెప్పాడు, ఎలా వీళ్ళందరూ గురువులు అయ్యారు, ఎలా సేవించారు? అనుమానం వస్తుంది కదా మరి. ఆయన అన్నాడు, నేను వాళ్ళ దగ్గర ఉత్తమమైన పాఠాలు నేర్చుకున్నాను, అందుకే వాళ్ళు నాకు గురుస్థానీయులయ్యారు, గురువులుగా సంభావన చేసి నమస్కరిస్తాను.